పిలుచుకుంటూ వెళ్ళిపోండి.
కడప జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ SC విభాగం కార్యవర్గ సమావేశంలో జిల్లా అధ్యక్షుడు రవీంద్రనాథ్ రెడ్డి ప్రధానంగా పాల్గొని మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి దళితుల పక్షాన ఎల్లప్పుడూ నిలబడ్డారని గుర్తు చేశారు. జగన్ పాలనలో గృహాలు, పింఛన్లు, విద్యా దీవెన, 50% ఉద్యోగ రిజర్వేషన్లు, డీబీటీ ద్వారా 9,154 కోట్లు ఎస్సీ వర్గానికి అందించడం, అంబేద్కర్ విగ్రహం నిర్మాణం వంటి సంక్షేమాలు అమలైనట్లు చెప్పారు. కూటమి ప్రభుత్వం దళిత సంక్షేమాన్ని విస్మరించిందని, జగనన్నను తిరిగి ముఖ్యమంత్రిగా ఎన్నుకోవాలని సమావేశంలో పాల్గొన్న నేతలు, కార్యకర్తలు పిలుపునిచ్చారు.
గ్రౌండ్ లో అసలు జగనన్న పని విధానం ఎలా ఉంది అంటే ముందుగా మనం అవగాహన తెచ్చుకోవాలి. ఎందుకంటే ఈ రోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడమే అబద్ధాలతో వచ్చారు. ప్రతి నిత్యం వాళ్ళు జగనన్న మీద బురద చల్లుతున్నారు. కానీ గ్రౌండ్ లో మనం ఉన్నాము, ప్రతిరోజు మనం గడప గడపకి వెళ్ళాము, మనం చూసాం అసలు అభివృద్ధి ఎలా జరిగింది. ఈ రోజు మీ అందరినీ నేను విన్నవించుకోవడం ఏంటంటే, మహనీయులు బిఆర్ అంబేద్కర్ గారిని మనం ముఖ్యంగా గుర్తు తెచ్చుకోవాలి. ఆయన భావాజాలానికి అనుగుణంగా జగనన్న పరిపాలన ఉంది అన్నది 100% కరెక్ట్. ఎందుకంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ దళితుల జీవితాన్ని మార్చిన ఒక మనందరి జీవితాల్లో ఆశాజ్యోతి. ఆయన స్వాతంత్ర టైంలో ఆ టైంలో తీసుకొచ్చిన విధానాలు ఈ రోజు అమలు పరిచి మన జీవితాల్లో వెలుగు నింపింది జగన్మోహన్ రెడ్డి సార్. ఇది ఏ విధంగా అంటే మీరందరూ గమనించండి, అంబేద్కర్ గారు ఒకటి నమ్మారు, విద్య ఒకటే మన జీవితంలో మార్పు తీసుకొస్తుందని ఆయన పదే పదే చెప్పడం కూడా మనమందరం కూడా గుర్తు తెచ్చుకోవాలి. అనగానే మనం ఎంతనో సొసైటీలో చాలా ఒక డౌన్ ట్రాడన్ పీపుల్ గా మన జీవితాలు ఎలాంటి దుర్పరిస్థితిలో ఉండింది. ఆ రోజున కూడా అంబేద్కర్ గారు చెప్పింది విద్య ఒకటే జీవితాల్లో మార్పు తెస్తుంది. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి సార్ పదే పదే చెప్పడం మనం చూస్తున్నాం. ఎవరైనా సరే, ఏ కులం వాళ్ళైనా సరే, మన జీవితాల్లో బీదరికం కానీ మన జీవితాల్లో ఉన్న బాధలు పోవాలంటే విద్య ఒకటే మన జీవితాల్లో మార్పు తీసుకొస్తుందని దృఢంగా నమ్మిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి సార్. అదేవిధంగా.